ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ,
చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, సీఎం గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, సీఎం గారిని తిడుతున్న సిఐ, సీఎం గారిని తిడుతున్న సిఐ, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న C I, C I, C I, C I, C I.
మాకొద్దు, మాకొద్దు, సీసీఏ మాకొద్దు.
బెదిరించద్దు ఉంటే మీరు బెదిరిస్తే ఎవరు బెదిరే వాళ్ళు లేరు సార్.
నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు? ఓకే, నీకు పొద్దున అడిగినా ఏమని?
సార్ బెదిరించినది ఇంక సార్లు బెదిరించినది ఏంటి?
ఏమి ఏ ఎవరు బెదిరిస్తున్నారు అని కథలు
ఇంక సార్లు సార్ బెదిరించినది ఏంటి? ఏం
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్,
చెప్తాను నీకు.
నోరు మూసేది?
ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకుంటుంటే కూడా ఎందుకు సార్ మీరు చేస్తారు?
నువ్వు వచ్చి మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేము వేసుకొచ్చి
సార్ సార్ మాకు
కాదు, ఫ్రీ ఇసుక
వచ్చిండేది
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
మేము వేసుకొచ్చి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టేసిపోయింది. మేము
కాదు
నీకు అన్యాయం
దౌర్జన్యం
వేసుకొచ్చి
సార్, ఫ్రీ జరిగినది
రాలేదు సార్.
జరిగితే ఎవరు అన్యాయం చేయలే.
ఫ్రీ ఐదేళ్ళుగా ఎవరు లేదు సార్.
ఇప్పుడు
ఒక బండి
ఇప్పుడు
ఇంతకు
పట్టినాడు పాపాన్ని
లీగల్గా ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపిమని పొద్దున్న అడిగినా
కాదు,
సార్ ఇంతకు ముందు ఐదు వేలతో అమ్ముకున్నప్పుడు మీరు దాన్ని అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు
ఆయన ఏం లేకుండా నడుపుకుంటున్నాడు. దానికి ఏం చేయాలి మేము?
దానికి రికార్డ్ ఎందుకు సార్?
సార్. ఇప్పుడు పదహైదు వందలతో దించుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డ్ ఎందుకు సార్?
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పినారు.
చూపి ట్రాక్టర్లో ఇసుక చూపి, గవర్నమెంట్ ఇచ్చిండేది చూపి, చూపి నువ్వు ఒకటే గవర్నమెంట్ అంటే వదిలేస్తాం చూపి.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు ఐదేళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్టు లేదు ఎక్కడెక్కడ. ఒక ఐదేళ్ళు సీజ్ చేసిన పరిపాలన పోలేదు. ఒక ఐదు సంవత్సరాలుగా ఎక్కడెక్కడ తోలుతున్నారో వాళ్ళు వాళ్ళు ట్రిప్పర్లతో పోతున్నారు కూడా ఎక్కడెక్కడ చేసింది లేదు సార్. ఎక్కడ పట్టినట్లు పాపాన్ని పోలేదు. ఐదేళ్ళు ఎవరు పోలేదు. మీరు ఎప్పుడు ఎప్పుడు ఉందో చూడండి, ఒక బండి కూడా పోలేదు.
మన వాళ్ళు మనం చేద్దాము, ఏమైపోతుంది?
కూర్చో, ఎవరు
మీరు బండి
ఏడాడు ఎంత వసూలు అవుతా ఉండేది, ఎంత వస్తా అది అన్ని మాకు తెలుసు, అన్ని చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
చూపించుకోపోయా, ఎవరిని భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడిచాం సార్, మీరుగా మమ్మల్ని బెదిరిస్తారు.
మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు
కానీ
సార్ సార్ జనాలు వచ్చి మేము చేయలేదు సార్. సార్ ఇప్పుడు ఉచితం అని చెప్పి దాన్ని తోలుకుంటున్నాం సార్. జనాలు వచ్చి ఇప్పుడు ఏమి మేము దౌర్జన్యానికి రాలా, ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము పదహైదు వందలతో తోలుకుంటున్నాం సార్. మా ఇంట్లో కూడా వంకలు ఎత్తుకుంటే
పదహైదు వందలే సార్, ఒకటి పదహైదు వందలు రెండు వేలకి అమ్ముతున్నారు. ఐదు వేలకి అమ్మినప్పుడు ఏం మాట్లాడలే.
కౌండిన్య రివర్లో తీసుకునే లేదు, కౌండిన్య రివర్లో ఎట్లా ఎట్లా
ఐదు వేలకి
ఎక్కడ సార్? మా భూముల కిందనే సార్, మా భూముల కిందనే సార్.
ఓన్లీ బండి బండి తెచ్చుకోవచ్చు, ఎద్దుల బండి. నువ్వు ఎద్దుల బండి అయితే ఫ్రీగా పోవచ్చు.
సార్ ఎద్దుల బండి లేవు సార్.
మీరు జనాన్ని వేసుకొని వచ్చి తోలుకుంటా మీరు కాదు.
ఎద్దుల బండి లేవు కదా సార్.
అందరూ మాట్లాడేది ఒకరు మాట్లాడండి.
సార్ సార్ మీరు చెప్పేది నిజమే సార్.
కంప్లైంట్ చేశారు ఎవరన్నా?
ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎద్దుల బండి తోలుకున్నారా?
ట్రాక్టర్లు పట్టారు, కేసులు పెట్టినాము,
ఎప్పుడు పట్టలేదే,
సీసీ కెమెరా చెక్ చెయ్యి,
పెట్టినాము, ఉన్నాయి,
ఎప్పుడు పట్టలేదే, ఎప్పుడు
సీసీ కెమెరా చెక్ చేయి, మొత్తం టౌన్
మా దగ్గర ఉన్నాయి
పట్ల.
అంతా
ఇప్పుడు డంప్స్ ఉన్నాయి మొత్తం.
కేసులు, ఉన్నాయి
ఎక్కడ డంప్స్ ఉన్నాయి? వాళ్ళు తోలిన
సీసీ కెమెరా చెక్ చేయి, మళ్ళీ
కేసులు ఉన్నాయి, ఇందులో
డంప్స్ ఉన్నాయి.
మాట్లాడదాము.
పక్కా కేసులు పెట్టినాము.
ఏడ పట్టలేదు సార్.
ఎవరు కంప్లైంట్ చేశారు?
కావిలి కాదు ఎంతసేపు తోలుకున్నారు
ఎవరు కంప్లైంట్ చేశారు సార్?
ఈయన ఎన్ని రోజుల నుంచి
సార్ ఎవరు కంప్లైంట్
సార్?
ఈయన ఎన్ని
చేశారు చెప్పండి.
సార్ ఇప్పుడు
సార్ లేదు సార్, ఇప్పుడే సార్ ఎవరితో చూడలేదు సార్.
అబ్బాయి కూడా తోలలేదా?
సార్ మీరు
సార్ లేదు సార్, లేదు
సార్ కౌండినా నదిలో ఉండే ఇసుకంతా ఏమైంది చెప్పండి సార్.
ఎవరు తోలుతారు సార్ వాళ్ళు?
ఇప్పుడు పాలసీ అయినా వరకు వచ్చినా సార్, అంతకు ముందు లేదు సార్.
కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా? ఆ కౌండినా డామ్ ఎవరు పాల్గొంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం అన్నాక పోయి తోలుతారు ఇసుక.
మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి.
మేమే ఎన్నిసార్లు కంప్లైంట్
ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటున్నారు ఆ రోజు. ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు?
మేమే ఎన్నిసార్లు ఇచ్చినాం
ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు?
మందే
అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు.
కాదు సార్, వినియోగదారులు ఎవరన్నా మనకి చెప్పి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే కంప్లైంట్ చేస్తే
ఇన్ని రోజులు ఇసుక తోలినారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదా మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చింది రూల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని లోడ్లు ఎన్ని ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకున్నారు మీరు? దాన్ని చూపించండి. పోనీ సీసీ కెమెరాలు చెక్ చేయమను. సీసీ కెమెరాలు చెక్ చేయి, ఎన్ని తిరిగినాయి పలమనేరులకి.
మొత్తం నాకే ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు సార్, లేదు సార్.
మొత్తం కొండ అయిపోయింది, ఇసుక ఆడాలే, కొండ మారింది.
మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద భూముల కింద
ఆరు నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలియదు పిల్లల పిల్లలు కూడా.
కనబడదు. ఆరు నెలలు కాదు, ఇంకా నెలకు కనబడదు,
మామూలుగా సార్ సామాన్యులు ఇబ్బంది పెడతారు
అది పరిస్థితి అయిపోయింది.
నెలకు కనపడదు, నెలకే కనపడదు.
రాంబో సైడ్ వాడుకోవాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పీ గారి చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ చేయడం చేయమని ఆదేశాలు రావడంతో ఈరోజు మేము మా సిబ్బంది అంతా కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది వరకు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. గుడియాత్తం సర్కిల్లో కాలేజ్ ముందర ఉన్నటువంటి ఆ ప్లేస్లో మేము మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు టువర్డ్స్ కూర్మాయి సైడ్ నుంచి రెండు ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు రావడం జరిగింది. వాళ్ళ ట్రాక్టర్ని ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర మీ దగ్గర ఈ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే ఏ ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. ఇవి పెద్ద పని అయినవి అని చెప్పడం జరిగింది. సరే, రికార్డు లేవు కాబట్టి ముందు తదుపరి చర్య నిమిత్తం మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఎంఆర్ఓకు తగు చర్య నిమిత్తం రిపోర్ట్ కూడా పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన మార్నింగ్ నుంచి చాలా ఫోన్లు చేసి వదలమని చెప్తా ఉన్నాడు. అవి ఆల్రెడీ పంపించేసాం, మీరు అక్కడ ఫైన్ కట్టుకొని తీసుకోమని చెప్పాము. ఆయన వదలలేని దానికి కొంతమంది మనుషులు వేసుకొని వచ్చి స్టేషన్ దగ్గర ధర్నా చేయడం ఇంకా మీరంతా చూశారు. దానికి ఏ ఎటువంటి రికార్డ్స్ లేవు కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. చంద్రశేఖర్ సిఐ పలమనేరు టౌన్.
Sir, డ్రైవర్
sir, మీ పైన పర్సనల్గా ఆరోపిస్తున్నారు.
అది ఇంకా ఆయన దీనికే ఆయన పర్సనల్గా పెట్టుకొని మనసులో మాట్లాడితే మనం ఏం చేయలేము.
సార్ డ్రైవర్ను కూడా కొట్టినారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
కొట్టే అవసరం ఉండదు కదా ఈ ట్రాక్టర్ దీంట్లో అంతా కూడా. ఎందుకు కొడతాం, మాకేం అవసరం?